ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతో నుందునుగాక.
పునీత మత్తయి గారు రాసిన సువిశేషంలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
అధ్యాయము 9, దివ్యవచనములు 14 మరియు 15. మత్తయి శుభవార్త 9వ అధ్యాయము, దివ్యవచనములు 14 మరియు 15. యోహాను శిష్యులు యేసును సమీపించి, మేము పరిసయ్యులు కూడా తరచుగా ఉపవాసము ఉందుము, కానీ మీ శిష్యులు ఎన్నడును ఉపవాసము ఉండరేలా అని ప్రశ్నింపగా, పెండ్లి కుమారుడు ఉన్నంతకాలము పెండ్లికి వచ్చిన వారు ఏల శోకింతురు? పెండ్లి కుమారుడు వారి వద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసము చేయుదురు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలా సంతోషం. మనం అందరము కూడా ఎంతో ఉత్సాహముతో ఆధ్యాత్మికంగా మన తపస్సు కాలంలోకి అడుగుపెట్టి ఉన్నాం. మరి ఆ రోజు విభూతి బుధవారం రోజు కూడా మనమందరం కూడా ఎంతో చాలా చక్కగా మరి ఆ యొక్క ప్రేయర్ కన్వెన్షన్ జరిపించాము. మరి ఫాదర్ జేవియర్ దగాని గారు చాలా అందరినీ కూడా అభిషిక్తులను చేసి మరి అందరినీ కూడా తైలాభిషేకం ద్వారా మనలను పరిశుద్ధులను చేసిన విధంగా చాలా చాలా గొప్పగా జరిగింది. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఇక నుంచి మనము దేవునిలో ఎదగటానికి, దేవుని యొక్క శ్రమలను మనం ప్రతిరోజు ధ్యానం చేసుకోవడానికి ఇదిగో ఈ యొక్క 40 రోజులు, 45 రోజులు మనకు దేవుడిచ్చినటువంటి యొక్క సమయాన్ని మనం పోగొట్టుకోకుండా దేవునిలో ఇంకా ఎదగటానికి ప్రయత్నం చేద్దాం. మీ యొక్క 40 రోజుల పాటు కూడా దేవుడు క్రీస్తు ప్రభు పడినటువంటి శ్రమలను మనం ప్రతిరోజు ప్రతి క్షణము ధ్యానం చేసుకోవాలి. ఎందుకంటే ప్రియ సహోదరి సహోదరులారా, అటువంటి యేసు ప్రభు పడినటువంటి సిలువ శ్రమలు మనకు కూడా వస్తే, ఈ సమయంలో మనకు కూడా వస్తే మనము అటువంటి శ్రమలు భరించడానికి మనకు శక్తి లేదు. కానీ మనము మన జీవితంలో చిన్న చిన్నవి వచ్చినప్పుడు వస్తే ఇక జీవితమే అంతా కూడా అయిపోయింది, ఇక నేను బ్రతికేది ఎందుకు అనేటువంటి ఆలోచనలో ఉంటాం అన్నమాట.
కాబట్టి ఈ యొక్క 40 రోజుల పాటు కూడా ప్రభువా, ఏ విధంగా నువ్వు అంత కష్టాలను అనుభవించావు, అన్ని అవమానాలను అనుభవించావు, నీ పైన ఉమ్ము ఊశారు, నిన్ను దూషించారు, ఇదిగో సిలువను వేసి నీ రక్తం చివరి బొట్టు వరకు చిందేంత వరకు నిన్ను అవమానించారు. కానీ ప్రభువా, వాళ్ళను ఒక్క మాట కూడా నువ్వు అనలేదు, ఒక్క మాట కూడా నువ్వు అనలేదు. అటువంటి సహనం నీకు ఏ విధంగా వచ్చింది? మాలాగే నువ్వు జన్మించావు, మాలాగే నువ్వు ఎదిగావు, మాలాగే దేవుని యొక్క జ్ఞానంతో ఉన్నావు. అయినప్పటికీ కూడా నా జీవితంలో వచ్చేటువంటి కష్టాలు కానీ, బాధలు కానీ, కన్నీటిని కానీ నేను ఓర్చుకోలేకపోతున్నాను. కాబట్టి ఈ 40 రోజుల పాటు కూడా ఆ యొక్క సిలువలో ఉన్నటువంటి క్రీస్తు ప్రభు వైపే చూసి ఆయనలాగా మారటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్యాలు క్రీస్తు ప్రభు అంటున్నారు, ఉపవాసం గురించి ఆ యొక్క యోహాను యొక్క శిష్యులు అడిగినప్పుడు, పెండ్లి కుమారుడు ఉన్నంత వరకు ఉపవాసం చేయని అవసరం లేదు. ఇదిగో పెళ్లి కుమారు వారి నుంచి తీసివేయబడినప్పుడు తప్పకుండా ఉపవాసం చేయాలనేసి క్రీస్తు ప్రభు మనకు ప్రబోధిస్తున్నారు, వాక్యాన్ని సెలవిస్తున్నారు. అయితే మనమందరము కూడా ఉపవాసం అంటే మామూలుగా ఉప్పు పప్పు పైన చూస్తూ ఉంటాం. ఉప్పు పప్పు అంటే అన్నం తినకూడదు, ఈ సమయంలో తినాలి అనేటువంటి వాటిపైనే ఎక్కువగా ధ్యానం పెట్టుకుంటూ ఉంటాం. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, నేను మీకు చెప్పబోయేటంటే ఇంకొక క్రొత్త ఉపవాసం ఏంటంటే ఆదా చెయ్యటం. ఆదా చేయటం. ఆదా చేయడం అంటే మీకు ఇప్పుడు కొంతమంది దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళకి ముంత ఇచ్చారు, ముంతలో డబ్బులు వేయడం అది కాదు, ఆ ఆదా కాదు నేను చెప్పేది. నేను చెప్పేది ఇంకొక ఆదా. సమయాన్ని ఆదా చెయ్యి, నీ యొక్క సమయాన్ని ఆదా చెయ్యి, పొదుపు చెయ్యి, నీ మాటలను పొదుపు చెయ్యి, నీ కోరికలను పొదుపు చెయ్యి. ఎవరి కోసం పొదుపు? క్రీస్తు యొక్క అనుగ్రహాలు పొందడానికి పొదుపు చెయ్యి. ఇక నుంచి నీ యొక్క మాటలను అదుపులో పెట్టుకో. ఇది ఉపవాసంగా నేను పరిగణిస్తున్నాను. నేను ఉదయాన్నే లేగంగానే అనేకమైనటువంటి చెడ్డ మాటలను తిడతంతో మొదలు పెడతాను. అంటే అందరం చెప్పట్లా, కొంతమందిమి. ఒకవేళ నువ్వు చేయకపోతే, ఒకవేళ నువ్వు చేస్తూ ఉంటే జ్ఞాపకం పెట్టుకో, ఆత్మ పరిశీలన చేసుకో. ఇది గొప్ప గొప్ప ఉపవాసం. నీ మాటలను అదుపులో పెట్టుకో.
కొడుకులు నేను తిడుతూ ఉంటున్నాను, కోడళ్ళ పైన నేను కసురుకుంటున్నాను. కాబట్టి నీ యొక్క మాటలను ఆదా చేసుకో, మాటలను ఆదా చేసుకో, పొదుపు చేసుకో. రెండవదిగా సమయాన్ని ఆదా చేయి, సమయాన్ని ఆదా చేయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడున్నటువంటి ప్రపంచం, ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రపంచంలో ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ అంటే అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోవాలి, అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోవాలి. కాబట్టి ఈ సమయాన్ని ఈ కార్పొరేట్ బిజినెస్ వాడు ఏం చేశాడంటే, ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తూ ఉంటారు, మెదలకుండా నిశ్శబ్దంగా ఉంటారు, లేకపోతే ఏం పని చేయకుండా ఉంటారు. కాబట్టి ఆ సమయాన్ని నేను తీసుకొని వీళ్ళకి ఏదైనా కానీ ఒకటి క్రియేట్ చేయాలనేసి ఆ సమయం గురించి ఆలోచించుకుంటున్నాడు కార్పొరేట్ బిజినెస్ వాడు. మనం కూడా ఏం చేస్తామంటే, అవును కరెక్టే, ఊరకనే ఉంటే నాకు ఏం చేస్తాను, మొబైల్ తీసుకొని సమయాలు గంటల తరబడి దానిపైనే చూసుకుంటూ ఉంటాం. లేకపోతే టీవీ ఉందిగా, టీవీ పైనే దానిపైన ధ్యాస పెట్టుకుంటాం. లేకపోతే కొంతమందికి షాపింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. బయటకు రాగానే ఇంకా వెంటనే కొట్లేం చూసి ఇది బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది అనేసి ఇలాగా సమయాన్ని వృధా చేసేటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో నువ్వు ఆ సమయాన్ని ఆదా చేయి, దేవుని కోసం ఆ సమయాన్ని నువ్వు ఏర్పాటు చేసుకో, నీకు ఆశీర్వాదకరం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఇది గొప్ప గొప్ప ఉపవాసం, ఇది గొప్ప ఉపవాసం. మూడవదిగా కోరికలను ఆదా చేసుకోవాలి, కోరికలను ఆదా చేసుకోవాలి. ఇప్పుడు మన మొబైల్లో చూసుకుంటే ఆన్లైన్ షాపింగ్ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. ఆన్లైన్ షాపింగ్ ఎందుకబ్బా ఆన్లైన్ షాపింగ్? మనం గడప గడప బయటికి వచ్చే అవకాశం లేదు, ఇంట్లోనే అన్నీ జరిగిపోతున్నాయి. కాబట్టి ఇది అందరు కూడా చాలా చాలా ఇష్టంగానే ఉండిద్ది. కానీ దానివల్ల మనకు అనేకమైనటువంటి అనర్థాలు వస్తున్నాయి. నీ జేబులో డబ్బులు ఒక 100 రూపాయలు ఉంటే 10 ఆన్లైన్ షాపులు చూస్తాం అన్నమాట, ఎక్కడ తక్కువగా ఉంది అని కదా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా కోరికలు అనేకం. 100 రూపాయలు ఉంటే 1000 కోరికలు. కాబట్టి కోరికలను ఆదా చేసుకోండి. ఈ కోరికలను ఆదా చేసుకోకపోవడం వల్ల నీ యొక్క సంపద కంటే ఖర్చు ఎక్కువైపోతుంది.
ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఎవడైనా పేదవాడిగా ఉన్నాడంటే వాడు నిజంగా దరిద్రుడే. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఎవడైనా పేదవాడిగా ఉన్నాడంటే నిజంగా దరిద్రుడే. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఒక టీ షాప్ పెట్టుకుంటే చాలంట. ఒక టీ షాప్ పెట్టుకుంటే చాలు, నెలకొచ్చేసి దగ్గర దగ్గరగా 15,000 సంపాదించవచ్చంట. 15,000 చూడండి. ఈ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, మీ కోరికలను కొంచెం ఆదా చేసుకొని దేవుని పైన ఆ కోరికలను పెట్టండి. అది ఆశీర్వాదకరం, అది ఆశీర్వాదకరం. కాబట్టి గమనించండి, గమనించండి, నా యొక్క జీవితంలో, నా జీవితంలో ఈ ఆదా అనేటువంటిది, పొదుపు అనేటువంటిది ఉందా లేదా అనేసి ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఈ పొదుపు చేయటం అనేది నిజమైనటువంటి ఉపవాసం, నిజమైనటువంటి ఉపవాసం. కాబట్టి పునీత పౌలు తిమోతికి రాసినటువంటి లేఖలో ఏమంటున్నారంటే ఒకసారి చదువుకుందాం. 1 తిమోతి 4వ అధ్యాయం 8వ వచనం, శారీరక వ్యాయామము కొంత విలువైనదే, కానీ ఆధ్యాత్మికమైన వ్యాయామం ఇహపర జీవిత సాధనము కనుక అన్ని విధములుగా విలువ కలది. కాబట్టి గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఇప్పుడున్నటువంటి యూత్ వాళ్ళందరూ కూడా, పెద్దవాళ్ళందరూ కూడా చాలా చాలా తినేస్తాము. తినటానికి దానికి కూడా ఆదా లేదనమాట. దొరికిందల్లా తినేసేస్తాము. తినేసిన తర్వాత ఆ తినేసింది ఏ విధంగా కరిగిపోవాలి? ఎవరో చెప్పారు, వింటూ ఉన్నాను, పుస్తకాలు రాసే చాలామంది పుస్తకాలు రాస్తారు కదా. పుస్తకాలు ఎక్కువగా దేని మీద రాశారంటే శరీరాన్ని ఏ విధంగా కరిగించుకోవాలి అనేటువంటి దానిపైన పుస్తకాలు 1,00,000 పైన ఉన్నాయంట. 1,00,000 పైన ఉన్నాయంట చూడండి. కాబట్టి మనం ఏ విధంగా అయితే మన యొక్క బాహ్యమైనటువంటి యొక్క శరీరాన్ని బలపరుచుకోవటానికి వ్యాయామం చేస్తూ ఉంటామో, అదేవిధంగా ఆధ్యాత్మికమైనటువంటి వ్యాయామం చాలా చాలా ముఖ్యమైనది, అది అన్నిటికంటే విలువైనదని పౌలు గారు మనకు హెచ్చరిస్తున్నారు. మరి ఆ వ్యాయామం ఏ విధంగా చేయాలంటే, ఇదిగో ఆదా చేయాలి, సమయాన్ని ఆదా చేసుకోవాలి, కోరికలను ఆదా చేసుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఒకరోజు గురువు గారి దగ్గరికి శిష్యుడు వచ్చాడు.
గురువు చెప్పాడు, నువ్వు వెళ్ళి అడుక్కో, అడుక్కొని నీ జీవితం గురించి తెలుసుకో అనేసి చెప్పాడు. నీ జీవితంలో అడుక్కొని దొరికినటువంటి దానితో నువ్వు సంతృప్తి పొందు అనేసి పంపించాడు అనమాట. పంపించేసిన తర్వాత ఆ యొక్క శిష్యుడు ఒక నెల తర్వాత వస్తున్నాడు. వచ్చేసి అడుగుతున్నాడు, అయ్యా గురువా, నాకు బట్టలన్నీ చినిగిపోయినాయి, కాబట్టి ఒక జత బట్టలు నాకు ఇవ్వు అని అడిగినప్పుడు గురువుగారు ఈ యొక్క శిష్యుల్లో నిజంగా పొదుపు అనేది ఉందా లేదా, వీడు కావలసే ఉన్నప్పటికీ కూడా వీడు ఇంకా అడుగుతున్నాడా అని తెలుసుకోవడానికి అడిగాడంట. ఇప్పుడు నేను నీకు జత బట్టలు ఇస్తాను, ఇప్పుడు నువ్వు వేసుకున్నటువంటి బట్టలు ఏం చేస్తావని అడిగినప్పుడు ఆ శిష్యుడు అన్నాడంట, అయ్యా నాకున్నటువంటి చిన్న ఇల్లు, ఆ ఇంటికి రెండే కిటికీలు ఉన్నాయి. ఆ కిటికీకి ఉన్నటువంటి నేను గాలి కానీ లేకపోతే దోమలు రాకుండా ఒక పాత బట్టలు కట్టాను. ఇప్పుడు నువ్వు ఒక జత నాకు బట్టలు ఇచ్చావంటే ఈ బట్టలు ఇచ్చినటువంటి బట్టలు నేను వేసుకొని ఈ యొక్క బట్టలు ఆ కిటికీకి కడతానన్నాడు. ఆహా, చాలా మంచిదే, బాగానే ఉంది అన్నాడు. మరి ఆ కిటికీ కట్టినటువంటి బట్టలు ఏం చేస్తావు అన్నాడంట. ఆ కిటికీకి కట్టినటువంటి బట్టలు ఏం చేస్తానంటే నేను ఇది రూమును తుడుచుకోవడానికి ఉపయోగిస్తాను అన్నాడంట. మరి రూమును ఉపయోగించుకోవడానికి అంతకుముందు నువ్వు కట్టుకున్నటువంటి దాన్ని ఏం చేస్తావు అన్నాడంట. దాన్ని నేనేం చేస్తానంటే అది బాగా అరిగిపోయింది, చినిగిపోయింది, ఇంకా దేనికి పనికిరాదు. అయినప్పటికీ కూడా దాన్ని ఏం చేస్తానంటే నేను చిన్న చిన్న దారాల్లాగా చేసుకొని దీపంలాగా వెలిగించుకుంటాను అన్నాడంట. చూడండి ఎంత గొప్ప. కాబట్టి అప్పుడు గురువు తెలిసింది వీడు నిజంగా ఆదా చేసుకుంటున్నాడు అని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు ఉపవాసం మనం ఉండేటువంటి ఉపవాసం ఏంటంటే, ఇదిగో మనకున్నటువంటి మాటలను మనం ఆదా చేసుకుందాం, మనకున్నటువంటి సమయాన్ని మనం ఆదా చేసుకుందాం, మనకున్నటువంటి కోరికలను మనం ఆదా చేసుకుందాం. తద్వారా దేవునిలో మనము ఎదిగేటువంటి ఆ యొక్క శక్తిని మనం పొందగలుగుతాము. ఇప్పుడు మనందరికీ తెలుసు, మొబైల్లో ఛార్జ్ అయిపోయిందంటే ఏమైంది? మొబైల్ పనిచేసిద్దా? పనిచేయదు. కాబట్టి అది ఛార్జ్ ఎక్కినంతసేపు, ఛార్జ్ ఎక్కినప్పుడు అది దానికి శక్తి మించినట్టుగా పనిచేస్తుంది అన్నమాట. అదేవిధంగా ఈ యొక్క శ్రమల కాలము, ఈ యొక్క కారుణ్య కాలము, ఈ యొక్క ఆశీర్వాదకరమైనటువంటి కాలములో ఇదిగో ఎండిపోయినటువంటి అయిపోయినటువంటి మన యొక్క ఆత్మ అనేటువంటి ఆ యొక్క ఛార్జిని మనం పెంపొందించుకుందాం. అప్పుడు ఇక నుంచి మనము దేవుని యొక్క ఆత్మల ద్వారా మనలో పెరిగినప్పుడు ఇక ఆయన వైపు నడిచేటువంటి ఆ యొక్క శక్తి తప్పకుండా దేవుడు మనకు దయచేస్తాడు. కనుక ఈరోజు మనమందరము కూడా ప్రభువా ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రభువా, నేను ఇన్నాళ్లుగా నా జీవితంలో ఎప్పుడు కూడా ఆదా చేయడం లేదు. నా కోరికలను కానీ, నా సమయాన్ని కానీ, నా ప్రవర్తనను కానీ, నా యొక్క మాటలను కానీ. కానీ ఈ సమయమందు ఈ యొక్క తపస్సు కాలంలో ఉపవాసం అనేది ఇదిగో ఇవి ఆదా చేసుకునే భాగ్యాన్ని నాకు దయచేయండి. మనమందరము కూడా ఆ దేవాదేవుని యొక్క అనుగ్రహాల కోసము ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుంటూ దేవుడు మనలందరినీ దీవించునుగాక.
ఆమేన్.